Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పనుందండి. వీరందరికీ కూడా కొత్త పెన్షన్లు అయితే ఈ తేదీ నుంచి అయితే పంపిణీ అయితే చేయబోతుందండి. ఇక పాత వారు ఎవరైతే ఉన్నారో వీరికి రెండు శుభవార్తలు అయితే చెప్పిందండి. ఏంటా రెండు శుభవార్తలు అని చెప్తాను. అదేవిధంగా కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి పంపిణీ చేస్తారు, అప్లై చేసుకోవడానికి ఏ ఏ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉండాలి అనేది కూడా వీడియోలో క్లారిటీగా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు, లాస్ట్ దగ్గర చూడండి. అలాగే మన ఛానల్ ఎవరైతే మొదటిసారి చూసారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రభుత్వ పథకాల నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే ఎప్పటికప్పుడు వీడియో చేసి తెలియజేస్తుంటాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్ పెంపు అయితే చేసిందండి. ఇప్పుడు సామాన్య భద్రతా పెన్షన్ అనేది అందరూ కూడా 4000 అయితే ఇచ్చుకుంటున్నారు. ఇక దివ్యాంగ పెన్షన్ 6000 ఇచ్చుకుంటున్నారు. 100% డిజబిలిటీ ఉంటే కనుక వారికైతే 15,000 పెన్షన్ అయితే ఇస్తున్నారండి. అయితే ఈ రకంగా పెన్షన్ పెంపు అయితే ఉందండి. ఇక ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులు అయితే 65 లక్షలకు పైగా అయితే ఉన్నారండి. ఇక మీద అయితే ఈ యొక్క పెన్షన్దారుల సంఖ్య అయితే రాష్ట్రంలో పెరగబోతుందండి. సో మనకి ఈ యొక్క ఆగస్టు 15వ తేదీ పైన అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి అయితే రిజిస్ట్రేషన్లు అయితే ప్రారంభిస్తున్నట్లయితే మనకైతే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. సో గ్రామ వార్డు సచివాలయాల నుంచి ఈ యొక్క రిజిస్ట్రేషన్లు అయితే ప్రారంభమవుతాయండి. అయితే ఈ యొక్క కొత్త పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీకైతే ఈ ఎలిజిబిలిటీ అయితే ఉండాలండి. మీ దగ్గర ఈ డాక్యుమెంట్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుందండి. ముఖ్యంగా పెన్షన్ అప్లై చేసుకునే వారు తప్పకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు అయ్యి అయితే ఉండాలండి. ఇక్కడ ఓసీల్లో అగ్రవర్ణ పేదలు ఎవరైతే ఉంటారో వారికి కూడా పెన్షన్ అయితే అప్లై చేసుకునే అవకాశం అయితే ఇస్తారండి. కాకపోతే వీరికైతే ఏజ్ సడలింపు అనేది ఇక్కడైతే లేదండి. యథావిధిగా మనకి ఏంటంటే ఏజ్ అయితే మనకి సెట్ అనేది అంటే మనకి 60+ అయితే వచ్చేదాకా అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఇక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా వీరికైతే 50 సంవత్సరాల ఏజ్ ఉంటే చాలండి. సో వారి యొక్క ఆధార్ కార్డులో 50 సంవత్సరాల ఏజ్ ఉన్నా, ఏజ్ దాటినా, 50 సంవత్సరాలు దాటినా వీరందరూ కూడా పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. సో వీరందరికీ కూడా సామాన్య భద్రతా పెన్షన్ అయితే వస్తుంది. ఒకవేళ దివ్యాంగులు ఉంటే కనుక వారికి కూడా పెన్షన్ అయితే అప్లై అవుతూ ఉందండి. సో కంపల్సరీ వీరి దివ్యాంగులు అయితే కనుక పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోండి. 50 సంవత్సరాలు దాటితే కనుక వారికైతే పెన్షన్ అయితే 6,000 15,000 కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఇక వీరి దగ్గర అప్లై చేసుకోవడానికి సో సామాన్య భద్రత పెన్షన్కి అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఆధార్ కార్డు అయితే ఉండాలండి. ఇక క్యాస్ట్ ఇన్కమ్ అయితే ఉండాలి. ఇక దీంతో పాటు రేషన్ కార్డు కూడా ఉండాల్సి అయితే ఉంటుందండి. మెయిన్గా ఈ యొక్క 3 డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయంటే కనుక మీరైతే ఈజీగా ఈ యొక్క పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. ఇక రేషన్ కార్డులు ఎవరి దగ్గర అయితే లేవో రేషన్ కార్డులు కూడా అప్లై అయితే చేసుకోండి. సో రేషన్ కార్డులు ఉన్నవారికి త్వరగా పెన్షన్ మంజూరు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక దివ్యాంగులు అయినట్లయితే కనుక పెన్షన్కి అప్లై చేసుకునే ముందు మీరు ఈ యొక్క సదరం స్లాట్ బుక్ చేసుకోండి. సో మీ యొక్క దివ్యాంగ సర్టిఫికేట్ అయితే కంపల్సరీ అయితే పెట్టుకోండి. సో అలా పెట్టుకుంటే మీకైతే 6,000 15,000 పెన్షన్ పొందే అవకాశం అయితే ఉంటుందండి. ఈ రకంగా మీరైతే పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చండి. అయితే ఈ యొక్క రిజిస్ట్రేషన్ అనేది మనకి ఆగస్టు 15 ఆ తేదీ పైన అయితే జరిగే అవకాశాలు అయితే ఉందండి. అప్పటి నుంచి అయితే కొత్త పెన్షన్లకి అయితే రిజిస్ట్రేషన్స్ అయితే చేస్తారు. మనకి ఒక నెల 2 నెలలు అయితే పెన్షన్లు కూడా మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుందండి. సో ఇప్పుడు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం మిగతా పథకాలపైన ఎక్కువ దృష్టి సారించిందండి. ఇక పెన్షన్లు కూడా త్వరలోనే అయితే మంజూరు అయితే చేయబోతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చిందో నేనైతే తెలియజేస్తానండి. కాబట్టి అందరూ కూడా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పెన్షన్దారులకైతే కొత్తగా 2 రూల్స్ అయితే తీసుకొచ్చారండి. ముఖ్యంగా చూసుకుంటే కనుక పెన్షన్ ఏ ఊరు నుంచి ఏ ఊరికన్నా బదిలీ అయితే చేసుకోవచ్చండి. ఆ ఊరికి బదిలీ చేసుకుంటే అక్కడే తీసుకోవచ్చు, ఒక ఊరు నుంచి ఒక ఊరికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఇక అదేవిధంగా పెన్షన్ తీసుకునే ప్రక్రియ ఏదైతుందో ఈ యొక్క ప్రక్రియ అనేది ఆన్లైన్ అయితే చేసే విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేస్తుందండి. ముఖ్యంగా అకౌంట్లో డబ్బులు వేసేలాగా, సో బ్యాంక్ అకౌంట్లోనే ప్రతి నెల డబ్బులు వేసేలాగా, ఇక అదేవిధంగా పెన్షన్ తీసుకునేటప్పుడు సో అదే రోజు ఎట్ the same టైమే వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేసే విధంగా వీలైతే తంబు వేయించుకుంటారు, లేదంటే ఐరిస్ తీసుకుంటారండి, లేదంటే కనుక ఫేసే స్కాన్ చేసుకుంటే అయితే అక్కడే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ విధాలుగా మనకి ఏంటంటే అదే టైంలో వారికి అయితే పెన్షన్ పంపిణీ చేసే విధంగా అయితే ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నట్లు కూడా తెలుస్తుందండి. ఇలాగా పెన్షన్దారులకైతే పలు శుభవార్తలు అయితే తీసుకురాబోతుందండి. సో పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.